కొట్టండి, గట్టి కొట్టండి, కొట్టండి, కొట్టచ్చు.
వాలంటీర్లకు వందనం. రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్లకు వందనం కార్యక్రమాన్ని నిన్న శ్రీకారం చుట్టి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో, మండల కేంద్రాల్లో వాలంటీర్లను గుర్తించి వేదిక మీదకి వచ్చేశారు. వీరికి కరతాళ ధ్వనుల ద్వారా మనం అందరం స్వాగతం. ఎంపీటీ గారిని, వైస్ ఎంపీపీలను, జడ్పీటీసీ గారిని, అలాగే మండల సర్పంచుల ఫారం అధ్యక్షుల్ని, మండల పార్టీ అధ్యక్షుల వారిని, అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ గారిని, మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గారిని, పిఎస్సిఎస్ చైర్మన్ గారిని అందరినీ కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. వివిధ గ్రామ స్థానిక స్వపరిపాలన, సుపరిపాలన సుగమం చేయడం కోసం గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని సుసాధ్యం చేసి చూపిస్తూ గ్రామ సచివాలయ వ్యవస్థకు శ్రీకారం చుట్టి గ్రామ సచివాలయ సహాయకులను నియమించి వారికి అనుసంధానంగా గ్రామ వాలంటీర్ల వ్యవస్థను తీసుకొచ్చి ఒక్కొక్క వాలంటీర్ పరిధిలో యాభై నుంచి అరవై ఇళ్ళు మీ అందరికీ దత్తతగా ఇచ్చి మీరు వారి చెంతకు చేరి ప్రభుత్వ పథకాలకు అర్హులను గుర్తించి వారి దరఖాస్తులు స్వీకరించి ప్రభుత్వానికి నివేదించి మంజూరై వచ్చిన సంక్షేమాన్ని వారి ఇళ్లకే అందించే గృహసారథులు మీరంతా. ప్రతి ఏడాది ఉగాది సందర్భంగా మీ అందరికీ సేవా వజ్ర, సేవా రత్న, సేవా మిత్ర అనే మూడు విభాగాల ద్వారా మిమ్మల్ని ప్రశంసిస్తూ, మిమ్మల్ని గుర్తిస్తూ, మిమ్మల్ని గౌరవిస్తూ పురస్కారాలు అంద అందజేస్తున్న క్రమంలో ఈ సంవత్సరం కొంచెం ముందుగా ఉగాది వచ్చింది. అధ్యక్షులు శ్రీ అడవి వెంకటకృష్ణ మోహన్ గారిని కోరుతూ ఉన్నా.
ఈరోజు రా రేపు రా ప్రభుత్వం రావాలంటే మీ అందరి సమిష్టి కృషి వల్ల మీరుండి చక్కగా మరి రావాల్సినటువంటి పథకాలన్నీ అందించారు. అలాగే ఉదయమే వెళ్ళి వికలాంగులకు కానీ, ముదుసలి వారికి కానీ, అవ్వ తాత అందరికి కూడా మరి పెన్షన్ అందించడంలో మీరు పెద్ద పాత్ర పోషించారు. కాబట్టి చిన్నపిల్లలైన మీ అందరికీ నా దీవెనలు తెలియజేస్తూ ఒక మాట.
రెండు కార్యక్రమాలు రెండు మండలాల్లో పెట్టడం, ఈ కార్యక్రమాల్లో భాగంగా కూడా మన ప్రీతం ముఖ్యమంత్రి ఎవరమ్మా? మన జగనన్న, జగనన్న కుటుంబం, అవునా? జగనన్న కుటుంబం. మరొక పేరు మీకుంది ఏమిటి? జగనన్న సైన్యం. జగనన్న సైన్యం. జగనన్న సైన్యం అంటేనే ఈ సైన్యం పేరు చెప్తే ఎలా బెదిరిపోతున్నారో తెలుసా? మన మాజీ ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మన ప్రతిపక్ష నాయకుడు, మన కర్మకాలి, మన కర్మ కొద్దీ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ఆయన గారి కొడుకున్నాడు ఒక పప్పు, ఆయన కుర్చీకి పట్టింది తుప్పు, పగటి కళ్ళు కనటం తప్పు. ఇవన్నీ కూడా తెలిసి కూడా అడుగులో అడుగు వేసి తప్పు మీద తప్పు చేసుకు వెళ్తూ మన జగనన్న మీద లేనిపోని బురద జల్లటం ఆయనకి పట్టినటువంటి కర్మ. ఇంకా అంతకంటే మనం ఏది చెప్పవసరం. ఈ కర్మ అనేది ఎలా ఉంటుందంటే, కర్మ సిద్ధాంతం గత జన్మలో చేసిన పాపాల దగ్గర నుంచి ఈ జన్మలో చేసినటువంటి పాపాలు సరాసరి బ్రతుకుండగానే మనం కర్మ ఫలితాలు అనుభవిస్తాం. మహానుభావుడు పిల్లనిచ్చిన మామనే కేవలం ఈ కుర్చీ కోసమే వెన్నుపోటు పొడిచి ఆయన్ని ఆయన చావు కారణమైనటువంటి మానవుడు అనేటువంటి పుట్టిన ప్రతి వాడు కూడా సిగ్గుపడేలాగా మరి ఈ రోజును కూడా పగటి కళ్ళ కంటున్నటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు ఏ రాష్ట్రంలో లేనాడు, మన కర్మ కొలిది ఈ రాష్ట్రంలో ఉన్నాడు. అతని పేరే చంద్రబాబు నాయుడు. ఈ చంద్రబాబు నాయుడు గురించి మనం ఎంత చెప్పుకున్నా ఇంకా చరిత్రలు తిరిగేసి ఇంకా చెప్పాలని ఉంటుంది. ఎందుకంటే ఆయన దుర్మార్గాలు ఒకటి కాదు. ఇలాంటి దుర్మార్గుడు గురించి ఒకసారి మనం పక్కన పెడితే, ఇలాంటి దుర్మార్గులందరికీ కూడా నిద్ర అనేది పట్టకుండా, పట్టనివ్వకుండా నిజాయితీగా నిబద్ధతగా ప్రజలకు సేవలు అందిస్తూ, ప్రజా సంక్షేమం అంటే ఇది, నీకు ఎంత వయసు వచ్చినా నలభై సంవత్సరాల నాకు అనుభవం ఉందని చెప్పేవాడు నన్ను సూచి నేర్చుకో అన్నట్టుగా ప్రజలందరికీ చేసే సేవలు, ఆ సేవలు అందించేటువంటి వాలంటీర్ చెల్లెమ్మలు తమ్ముళ్ళ దగ్గర నుంచి ఆ సచివాలయ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి అధికారుల వరకు కూడా ఎక్కడ ఏ మాత్రం అవినీతి అనేది, ఆ అవినీతి మరకలు కానీ అవినీతి అనేది ఎక్కడ అంటకుండా నిజాయితీగా పాలన అందిస్తున్నటువంటి మన వాలంటీర్ చెల్లెమ్మలు తమ్ముళ్ళ దగ్గర నుంచి అధికారుల వరకు ఇలాంటి మంచి పాలనలో చక్కని ఆశయంతో వీళ్ళందరినీ రూపకల్పన చేసి తీసుకువచ్చి ప్రజలందరికీ సేవలందిస్తున్నటువంటి మన నాయకుడు జగనన్నను చూస్తే సిగ్గుపడాలా? ఇంత వయసు వచ్చినా కూడా సిగ్గుపడటం కాదు కదా, వాళ్ళకున్నది ఏంటంటే కింద పడినా సరే మేమే పైన ఉన్నామంటారు వీళ్ళు. కింద పడినా ఏమంటారు? మేమే పైన ఉన్నామంటారు. వాళ్ళకి జన్మతః వచ్చినటువంటి కర్మ, ఆ కర్మలో వాళ్ళు అలా కొట్టుకుపోతూనే ఉంటారు. కానీ ఈ రోజున ప్రతి వాలంటీర్ చెల్లెమ్మలు, ప్రతి వాలంటీర్ తమ్ముళ్ళు కూడా, మీరందరూ కూడా ఇంతకాలం దాదాపు యాభై ఎనిమిది నెలలు, ఇంకా రెండు నెలలే ఉన్నాయి, యాభై ఎనిమిది నెలలు అలసిపోకుండా కష్టపడి కష్టంలో కూడా.